పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం మూడు జిల్లాల్లోని 12,30,000 ఎకరాలకు సాగునీరు, హైదరాబాద్ నగరం సహా 1428 గ్రామాలకు తాగునీరు అందించేలా రూపొందించిన బృహత్తర పథకం ఇది. కానీ నిర్మాణ పనులు ఆలస్యం, రాజకీయ నాయకుల నిర్లక్ష్యం వెరసి 10 ఏళ్ల క్రితం ప్రారంభమైన నేటికి ఒక్క ఎకరాకు నీరందించని పరిస్థితి. దీనికి జాతీయ హోదా ఇవ్వాలనే అంశం కూడా ఏళ్లుగా వినిపిస్తూనే ఉంది. ఎన్నికలు వచ్చినప్పుడల్లా తెర మీదకు వచ్చే ఈ అంశం ప్రస్తుత లోక్సభ ఎన్నికల్లోనూ హాట్ టాపిక్గా మారింది. ఓటింగ్కు సమయం దగ్గర పడుతున్న వేళ మహబూబ్ నగర్ రాజకీయమంతా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ హోదా అనే అంశం చుట్టే తిరుగుతుంది. లోక్సభ ఎన్నికల్లో పోటీ చేస్తున్న రాజకీయ పార్టీలు దీనినే ప్రధాన ప్రచారాస్త్రంగా సంధిస్తున్నాయి. దానిపైనే సవాళ్లు, ప్రతి సవాళ్లు విసురుకుంటున్నాయి. మరి ఈ లోక్సభ ఎన్నికల్లో పాలమూరు రంగారెడ్డి పథకానికి జాతీయ హోదా అంశం ఏ విధంగా ప్రభావితం చేస్తుంది? ఓటర్లు ఈ అంశాన్ని ఎలా గమనిస్తున్నారు? అసలు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం స్థితిగతులు ఎలా ఉన్నాయి? తదితర అంశాలతో నేటి ప్రత్యేక కథనం.
పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ హోదా అంశం మహబూబ్నగర్ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. కేంద్రంలో 10 ఏళ్లు అధికారంలో ఉన్న భాజపా జాతీయ హోదా ఎందుకివ్వలేదని కాంగ్రెస్ ప్రశ్నిస్తుంటే, ఈసారి అధికారంలోకొస్తే ప్రాజెక్టు పూర్తికి కావలసిన నిధులు తీసుకొస్తామని రాష్ట్ర భాజపా నేతలు చెబుతున్నారు. కాంగ్రెస్ మాత్రం పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా సాధించడమే లక్ష్యమంటోంది. మరోవైపు కేంద్రంలో ఎవరున్నా ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇవ్వాలని, రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రాజెక్టును పూర్తి చేయాలని భారాస డిమాండ్ చేస్తోంది. కాగా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం ఎన్నికల ప్రచారాస్త్రంగా మారడం ఇదేమీ కొత్త కాదు. తెలంగాణ ఏర్పాటుకు ముందు నుంచి రాజకీయ పార్టీలు దీన్ని ప్రచారానికి వాడుకుంటూనే ఉన్నాయి. రాష్ట్రం ఏర్పడి 10 ఏళ్లు గడిచినా ఇప్పటికీ ఆ ప్రాజెక్టు పూర్తి కాకపోవడం, ప్రాజెక్టు ద్వారా ఒక్క ఎకరానికి నీళ్లందకపోవడంతో మరోసారి రాజకీయ పార్టీలు దీన్ని అస్త్రంగా ప్రయోగిస్తున్నాయి. అయితే ఈసారి ఉమ్మడి పాలమూరు జిల్లా రైతులు పార్టీల వైఖరిని నిశితంగా గమనిస్తున్నారు.
ఉమ్మడి మహబూబ్నగర్ సహా నల్గొండ, రంగారెడ్డి జిల్లాల్లోని కరువు ప్రాంతాల్లో 12,30,000 ఎకరాలకు సాగునీరు, 1428 గ్రామాలు సహా హైదరాబాద్కు తాగునీరు, పారిశ్రామిక అవసరాలు తీర్చేలా కేసీఆర్ సర్కారు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలను చేపట్టింది. వరదల సమయంలో శ్రీశైలం జలాశయం వెనక జలాల నుంచి రోజుకు 1.5 టీఎంసీల చొప్పున 60 రోజుల పాటు 90 టీఎంసీల నీటిని ఎత్తిపోసేలా ప్రాజెక్టుని రూపొందించారు. ఎత్తిపోసిన నీటిని నిల్వ చేసేందుకు నార్లాపూర్, ఏదుల, వట్టెం, కరివెన, ఉదండాపూర్, లక్ష్మీదేవిపల్లిలో జలాశయాలు 5 చోట్ల లిఫ్టులు ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. రెండో దశలో కాల్వలు నిర్మించి పంట పొలాలకు సాగునీరు అందించాలని భావించారు. తొలుత 32,000 కోట్లతో చేపట్టిన ఈ ప్రాజెక్టు అంచనా వ్యయం తర్వాత 55,000 కోట్లకు సవరించారు. ప్రాజెక్టు నిర్మాణానికి 27,000 కోట్లు కేసీఆర్ సర్కారు ఖర్చు చేసిందని కాంగ్రెస్ ప్రభుత్వం శాసనసభలో ప్రవేశపెట్టిన శ్వేతపత్రంలో పేర్కొంది. భౌతిక, ఆర్థిక పురోగతి 50% పైగా ఉందని పేర్కొంది. దీంతో పాటు నార్లాపూర్, ఏదుల, వట్టెం, కరివెన, ఉద్దండపూర్ జలాశయాలు 5 చోట్ల పంపు హౌసులు, బహిరంగ కాలువలు, సొరంగ మార్గం పనులు ప్రస్తుతం వివిధ దశల్లో ఉన్నాయి. కాగా శాసనసభ ఎన్నికల ప్రకటనకు ముందు నాటి సీఎం కేసీఆర్ శ్రీశైలం వెనుక జలాల నుంచి ఒక్క పంపుతో నార్లాపూర్ జలాశయానికి నీళ్లెత్తిపోసి ప్రాజెక్టు ప్రారంభించారు. శాసనసభ ఎన్నికల తర్వాత ప్రభుత్వం మారిపోయింది. కాంగ్రెస్ అధికారంలోకొచ్చింది. సాగునీటి ప్రాజెక్టులపై శ్వేతపత్రం విడుదల చేసిన కాంగ్రెస్ 50% కంటే అధికంగా పనులు పూర్తయినందున ఏఐబీఎం లేదా పీఎంకేఎస్వై కింద నిధులు తీసుకొచ్చి పాలమూరు రంగారెడ్డి పథకాన్ని పూర్తి చేయడమే ప్రభుత్వ ప్రథమ ప్రాధాన్యమని వెల్లడించింది. పాలమూరు రంగారెడ్డిపై జలసౌధలో జరిగిన సమీక్ష సమావేశంలో కర్వెన జలాశయం వరకు నీటిని తరలించే పనులు త్వరగా పూర్తి చేయాలని అధికారులు నిర్ణయించారు. దీంతో తాగునీటితో పాటు 3 లక్షల ఎకరాల ఆయకట్టుకు సాగునీరివ్వడానికి వీలవుతుందని అంచనా వేశారు. కానీ గత ప్రభుత్వం నుంచి 2,500 కోట్ల బిల్లులు చెల్లిస్తే తప్ప పనులు ముందుకు సాగే పరిస్థితి లేదు. అంతకు ముందు పిలిచిన టెండర్లన్నింటినీ రద్దు చేయడంతో కాలువల పనులు నిలిచిపోయాయి. ఆ టెండర్లు పూర్తయితేనే డిస్ట్రిబ్యూటరీ నెట్వర్క్ పనులు చేపట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కాలువల టెండర్లపై ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ ప్రాజెక్టుకు నిధుల విడుదలకు వీలున్న పీఎంకేఎస్వై లాంటి పథకాలకు అనుగుణంగా ప్రతిపాదనలు పంపాల్సి ఉంటుంది. నీటి కేటాయింపులకు సంబంధించి ఎదురయ్యే ఇబ్బందులను సైతం కాంగ్రెస్ ప్రభుత్వం అధిగమించాల్సి ఉంటుంది.
ఇదిలా ఉంటే ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి 2900 కోట్లతో నారాయణపేట, కొడంగల్ ఎత్తిపోతలకి శంకుస్థాపన చేశారు. ఈ పథకం ద్వారా 1,30,000 ఎకరాలకు సాగునీరు అందించనున్నారు. గతంలో చేపట్టిన పాలమూరు రంగారెడ్డి ఆయకట్టులో ఆ ఆయకట్టు కూడా ఉంది. దాన్ని మినహాయించి మిగిలిన ఆయకట్టుకు నీరందిస్తారా, లేదంటే కాలువలు, డిస్ట్రిబ్యూటరీని మార్చుతారా తేలాల్సి ఉంది. మొత్తంగా పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా సాధించడమే లక్ష్యంగా పనిచేస్తామని కాంగ్రెస్ చెబుతోంది.
ఏ రకంగా అయితే మనకు జాతీయ హోదా వస్తుందో రావాలను దానికి కావాల్సిన ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. ప్రధానమంత్రి గారికి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు తెలియజేయడం జరిగింది. మాకు జాతీయ హోదా రావాలని చెప్తున్నారు. మా ఆశాభావంతో ఉన్నాం. కేంద్రం కూడా రేపు వచ్చే ప్రభుత్వం ఏదైనా సరే ఖచ్చితంగా తెలంగాణ ప్రాంతంలో సాగునీటి ప్రాజెక్టుల కంప్లీషన్ కోసం, ముఖ్యంగా వెనుకబడ్డ మహబూబ్ నగర్ జిల్లా ప్రాజెక్టుల కంప్లీషన్ కోసం పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా ఇస్తుందన్న నమ్మకం మాకుంది. మా ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. రేవంత్ రెడ్డి గారు ఒక మెట్టు దిగైనా సరే కేంద్రంలో ఉన్న ప్రభుత్వంతో వాళ్ళని ఒప్పించైనా జాతీయ హోదా తీసుకొస్తున్న నమ్మకం మాకుంది.
భాజపా మాత్రం పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం పూర్తి చేయడానికి అవసరమైన నిధులు కేంద్రం నుంచి తెస్తామని చెబుతోంది. కాగా జాతీయ హోదా అంశంపై సీఎం రేవంత్ రెడ్డి కేంద్ర జలశక్తి శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ను కలిశారు. 2014 తర్వాత జాతీయ ప్రాజెక్టు అనే విధానం లేదన్న షెకావత్ ఇతర పథకాల కింద పాలమూరు రంగారెడ్డికి 60% నిధులు సమకూరుస్తామని హామీ ఇచ్చారు. 2014 ఎన్నికల సమయంలో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలకి జాతీయ హోదా ఇస్తానన్న ప్రధాని మోదీ పదేళ్లుగా ఎందుకివ్వలేదన్న ప్రత్యర్థుల విమర్శలపైన భాజపా ఎదురుదాడికి దిగుతోంది. జాతీయ హోదా ఇస్తామన్నది కేసీఆర్ సర్కారు చేపట్టిన డిజైన్కు కాదని చెబుతోంది. జూరాల నుంచి నీళ్లు తీసుకోవాల్సిన డిజైన్లు మార్చి శ్రీశైలం నుంచి నీళ్లు తీసుకునేలా అంచనాలు పెంచారని కమలదళం ఆరోపిస్తోంది. పాత డిజైన్ ప్రకారం పరిపాలన అనుమతులిస్తే తాను ఎంపీగా గెలిస్తే కేంద్రం నుంచి కావలసిన నిధులు తీసుకొస్తానని మహబూబ్నగర్ భాజపా ఎంపీ అభ్యర్థి డీకే అరుణ ప్రచారం చేస్తున్నారు.
ఈయమ జాతీయ హోదా లేదు, నరేంద్ర మోదీ గారు జాతీయ హోదా ఇయ్యలేదు అని అబద్ధాలు మాట్లాడి మళ్ళీ ఈ ప్రాంతంలో సెంటిమెంట్ ద్వారా ఏదో ప్రజలని మోసం చేయాలని ప్రయత్నిస్తా ఉన్నాడు. పాలమూరు రంగారెడ్డి పాత డిజైన్ ఏముండెను, ఆ డిజైన్ ప్రకారం మీరు ఈ ప్రాజెక్టు రిపోర్టు తయారు చేపియండి, ఈ ప్రాజెక్టు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇప్పియండి. ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ప్రజలు రేపు నన్ను పార్లమెంటుకు గెలిపిస్తారు. నరేంద్ర మోదీ గారి దగ్గర ఈ పాలమూరు జిల్లాకి తప్పకుండా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కోసం నీళ్లు తీసుకొస్తా, జూరాలకెళ్ళి ప్రాజెక్టు తీసుకొని రావని చెప్పి నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా.
మరోవైపు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం తీసుకొచ్చిన ఘనత కేసీఆర్దేనని భారాస చెబుతోంది. పనులు దాదాపు పూర్తయ్యాయని, 10 నుంచి 20% పనులు పూర్తి చేసి కాల్వలు నిర్మిస్తే ఆయకట్టుకు నీరందించవచ్చని అంటోంది.
జూరాల నుంచి నీళ్లు తీసుకోవాలన్న వాదనల్ని భారాస మొదటి నుంచి వ్యతిరేకిస్తూనే వస్తోంది. కాంగ్రెస్ ప్రభుత్వం 12 లక్షల ఎకరాలకు సాగునీరు అందించే పాలమూరు రంగారెడ్డిని పక్కన పెట్టి నారాయణపేట, కొడంగల్ ఎత్తిపోతలు చేపట్టడాన్ని తప్పుబడుతోంది. కాంగ్రెస్, భాజపా ఎవరు కేంద్రంలో అధికారంలోకి వచ్చినా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ హోదా ఇవ్వాలని, తాము గెలిస్తే అందుకోసం పార్లమెంట్లో పోరాటం చేస్తామని భారాస నేతలు చెబుతున్నారు.
పాలమూరు జిల్లాకే మొత్తం 12,30,000 ఎకరాలకు సాగునీళ్లు తలపెట్టినటువంటి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల్లో మీరు నారాయణపేట, కొడంగల్ 1,00,000 ఎకరాల పనులు మొదలుపెట్టి పాలమూరు రంగారెడ్డి పనులను పండబెట్టి నిర్లక్ష్యం చేసి ఆ ఫలితం రాకుండా చేసి ఒక్క పాలమూరులోనే 10 లక్షల ఎకరాలు బారేటువంటి స్థితిని మీరు కనుమరుగు చేస్తారనేటువంటి అనుమానం మాకుంది. ఎందుకంటే ఈరోజు ఒక అద్భుతమైనటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు మీద చీకట్లు కమ్ముకునేటట్లు, భయాందోళన కలిగేటట్లు, దాని మీద అనుమానాలు రేకెత్తేటట్లు దినం విష ప్రచారం చేస్తూ వస్తున్నారు.
ఉమ్మడి పాలమూరు జిల్లా ప్రజలు మాత్రం పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం ద్వారా ఎప్పుడు నీళ్లొస్తాయోనని ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే నార్లాపూర్లో ఒక పంపుతో నీళ్లెత్తి పోసినందున వీలైనంత త్వరగా కరివెన వరకు నీళ్లెత్తిపోయాలని కోరుతున్నారు. ఉదండపూర్ జలాశయం కింద ముంపునకు గురైన నిర్వాసితులు వారి పరిహారం, పునరావాసం విషయంలో గత ప్రభుత్వం, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ఎటూ తేల్చకపోవడంతో ఎన్నికల బహిష్కరణకు సిద్దమవుతున్నారు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంలోని అత్యధికంగా ఉదండపూర్ జలాశయం కింద 1,97,000 హెక్టార్లు, లక్ష్మీదేవిపల్లి జలాశయం కింద 1,67,000 హెక్టార్ల ఆయకట్టు ఉంది. కాగా ఉదండపూర్ పనులు నత్తనడకన సాగడం, లక్ష్మీదేవిపల్లి జలాశయం పనులు మొదలే కాకపోవడం రైతుల్ని నిరాశకు గురిచేస్తోంది. ఈ పరిస్థితి లోక్సభ ఎన్నికల్లో అభ్యర్థుల గెలుపోటములపై ప్రభావం చూపే అవకాశం కనిపిస్తుంది. పాలమూరు రంగారెడ్డి ఆయకట్టు అధికంగా ఉన్నది మహబూబ్నగర్ లోక్సభ నియోజకవర్గంలోనే కాబట్టి ఇక్కడి ఓటర్లు ఈ అంశంపై ప్రభావితమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి.
కొంతమంది బహిష్కరిద్దామంటారు, కొంతమంది కాంగ్రెస్ వాళ్ళు ఏమో మేము ఊర్లో ఎన్నికలు వేస్తాము, ఊర్లో జరిపిస్తామని వాళ్ళు మాట్లాడుతున్నారు. కాకపోతే మన ఓటు హక్కు ద్వారా మనం ఎవరికి వేయాలి, ఎవరిని దింపేయాలి, ఎవరిని గెలిపేయాలి అనేది అది మన మనసులో పెట్టుకొని మనం ఓటు వేసుకోవాలి. కానీ దీనికి విరుద్ధం అనేది చేయకూడదు. మేము దాదాపుగా ఇంటింటికి సర్వే చేసి వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకొని ప్రతి ఒక్కరు సుప్రీంకోర్టుకు వెళ్ళి దీన్ని కేసు వేద్దామని డిసైడ్ అవుతున్నాము.
ఇండ్లకు జాగా చూపించాలి, ఇండ్లకు ప్యాకేజ్ వేయాలి. వేసినాకనే మీకు తర్వాత ఓట్లు. మేము అంతవరకు దాత్రం ఓట్లు మాత్రం ఒక్క ఓటు మా ఊరు నుంచి జరగనీయము. ఊరు ఊరుకు పల్లెటూరుకు చిన్న చిన్న వాళ్ళకి బస్సులు పంపిస్తున్నారు. మాకు బస్సు లేదు, ఇంత పోనీకి దిక్కు దారి కూడా అంగలేదు మాకు. అంతవరకు దాకా ప్రాజెక్ట్ రాకుతాం, మీకు కట్ట ఆపుతాం, అన్ని ఆపిస్తాము. చేయాలి మాకు ఏదన్నాడు, మాకు దారి చూపించాలి. చూపించినాక ఇంట్లో ప్లాట్లు చూపించాలి, మాకు ఇంట్లోకి జాగా ప్యాకేజ్ అంత ఒకసారి వచ్చినాకనే నీకు ఓటేస్తాం మేము, లేకపోతే ఓటు వేయనీయము, మా ఊరికే రావద్దు ఎవరు.
ఈ లక్ష్మీపల్లి ప్రాజెక్టు కావాలంటే ఖచ్చితంగా జాతీయ హోదా ఉంటేనే ప్రాజెక్టు కట్టగలుగుతారు, నిర్మించగలుగుతారు. కాబట్టి ఖచ్చితంగా జాతీయ హోదా వస్తేనే లక్ష్మీపల్లి ప్రాజెక్టు నిర్మాణం జరుగుతుంది. ఏ ప్రభుత్వం అయినా సరే, ఇక కేంద్ర ప్రభుత్వం అయినా సరే, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయినా సరే తొందరలో జాతీయ హోదా కల్పించి లక్ష్మీపల్లి ప్రాజెక్టు కట్టిస్తారని ఆశిస్తున్నాం.
మా ప్రభుత్వం వచ్చింది కాంగ్రెస్ పార్టీ ఇవాళ పాలమూరు ఎత్తిపోతల పథకాన్ని ఇవాళ జాతీయ హోదాకు ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అది కాకున్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం సపరేట్ బడ్జెట్ కేటాయించి ఇవాళ లక్ష్మీదేవిపల్లి కూడా ఇవాళ కార్యక్రమాలు తీసుకుంటా ఉంది. ఒక 6 నెలల తర్వాత కూడా లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ కార్యక్రమాన్ని కూడా చేపట్టడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం గట్టి ప్రయత్నం చేస్తూ ఉంది.
పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు పూర్తి చేయాలంటే నిధుల కొరతను అధిగమించాలి. అందుకు కేంద్రం నిధులందిస్తే రాష్ట్ర ప్రభుత్వానికి కొంత ఊరట లభిస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఏ పథకం కింద నిధులు మంజూరు చేయాలని భావిస్తే ఆ పథకానికి అనుగుణంగా ప్రాజెక్టులో డిజైన్లు మార్పు చేయాల్సిన అవసరం ఉంది. దీంతో పాటు కొడంగల్, నారాయణపేట ఎత్తిపోతల కింద ఆయకట్టును మినహాయించి మిగిలిన ఆయకట్టుకు సకాలంలో నీరందాలంటే ప్రస్తుతం ఆగిపోయిన జలాశయం, పంప్ హౌస్, బహిరంగ భూగర్భ కాల్వల పనులను వేగంగా పూర్తి చేయాలి. అదే సమయంలో పంట పొలాలకు నీరందించే కాల్వ పనులను ఏకకాలంలో చేపట్టాలి. రెండో దశలో చేపట్టాలని భావించిన లక్ష్మీదేవిపల్లి రిజర్వాయరు పనుల్ని ప్రారంభించాలి. కావలసిన నిధులు ఏటా బడ్జెట్లో కేటాయించడంతో పాటు ఖర్చు చేయాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చిత్తశుద్ధితో పనిచేస్తే తప్ప పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి మోక్షం లభించదు.